ఇక చాలుకుండ తల్లు అనే ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఇక చాలుకుండ తల్లు అనే ఎవరారా, ఇక గుండెలకు బిల్లు అనే ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఇక ఓనాడు దేవుడా ఓ దేవుడా,
ఓ దేవుడా,
నేను అందరూ పుట్టలేదా భగవంతుడా,
అందరూ పుట్టలేదా భగవంతుడా,
నేను కొందరు ఎరగలేదా అవలారా,
కొందరు ఎరగలేదా ఎవరారా,
నేను ఆడావిడి కళ్ళు పుట్టి అవలారా,
ఆడకొడుకల్లు పుట్టి ఎవరారా,
నేను అవతారం ఎత్తి కాదు ఓ దేవుడా,
ఆధార పెట్టి కాదు ఓ దేవుడా.
ఆడవుడి కాబట్టి అవతారం ఎత్తి ముగ్గురు కొడుకులకు నేను జన్మనిచ్చిన గాని ముగ్గురు కొడుకుల తోడ నాకొక్క బిడ్డ ఉన్నట్టు ఉంటే ఇలా నా ముగ్గురు కోడళ్ళు వెళ్ళిపోయినట్టుగా ఒక్కగాని ఒక్క బిడ్డ ఉంటే నా బిడ్డను సాది పెద్ద చేసి లకం చేసి ఏడు గంగల అవతల నా కన్న బిడ్డను ఎత్తిచ్చిన గాని ఇలా నా కోడళ్ళు బుడ్డిల బట్టలు పెట్టుకొని వెళ్ళిపోయినట్టుగా నా కన్న బిడ్డ చూత అవ్వగారి ఇంటి కాడుంటే అత్తగారి ఇంటి కాడుంటే నా అవ్వగారి ఇంటి కాడు ఎలా పండగ జరుగుతుంది పాపం జరుగుతుంది అనుకోని గా కోడళ్ళు లేనట్టుగా నా బిడ్డ ఎంత దూరాన ఉన్నా నా బిడ్డ నా ఇంటికి రాకపోవునా దేవుడా. ఇక వల్ల వల్ల ఆడవిల్ల వరద సుందరి వలబక్క ఉన్నది రా ఓ దేవుడా, కలకల నా తల్లి కన్నీరు తీస్తున్నదే అమ్మో. ముగ్గురు కొడుకుల తోడా నాకొక్క బిడ్డ ఉన్నట్టు ఉంటే నా బిడ్డ నా ఇంటికి రాకపోవునా, నేను పెద్ద బతుకమ్మ పట్టుకొని పోతంటే నా కన్న బిడ్డ క్యాదారి గౌరమ్మ పట్టుకొని నా ఎంబడ రాకపోవునా నా కన్న తల్లి నా బిడ్డలారా. ఆ కలకలంగా తల్లి వరసుందరి ఒలబత్త ఉన్నది రంగ. ఆ కలకల గల తల్లి కంట తాడి పెడుతుంది వరద సుందరిదేవి. ముగ్గురు కొడుకులున్నారు కానీ ముగ్గురు కొడుకుల కూడా నాకు ఒక బిడ్డ ఫలము లేపాయ భగవంతా. మరి ఇప్పటి కాని అప్పటి కాని కొడుకులు కొడుకులు అంటారు, ఎంతమంది కొడుకులున్నా గాని తల్లిదండ్రి చనిపోయినాడు ఆ యొక్క అటువంటి మోకాళ్ళ సంద్ర తలకాయ పెట్టుకొని నాలుగు ఇద్దరికి ఇస్తారు గాని ఏ కొడుకన్నా తల్లిదండ్రి మీద వాడి బాపును వేడబోతుంది అవ్వాను వేడబోతుంది ఏ కొడుకు ఏడవోడు. మరి మొగళ్ళకు దుఃఖం లేనట్టు కాదు, తన లోపల తను కుంగి కుషించి నశించిపోతుంటాడు గాని ఆడవాళ్ళ లెక్క మీదికి బయటకు ఏడవబోడు. కట్టెకు పిప్పి తగిలినట్టుగానే దీపం లోపల సమరు గుంజుకపోయినట్టుగానే మగవాని అటువంటి దుఃఖం గట్ల గుంజుకపోతుంది.
ఒక్కగాని ఒక్క బిడ్డ ఉన్నట్టు ఉంటే పన్నెండు గంగల అవతలు ఉన్నగాని తల్లిదండ్రులు చనిపోయిన మతలాబు తెలిసినాడు. ఆ కన్న బిడ్డ ఎగవాసుకొని అమ్మగారి ఇంటికి వచ్చి తల్లిదండ్రి శాపాల మీద పడి ఏడ్చిన్నాడు. అవి తడిపి పొడి పీరు పోయి తడి పీరులు అయితే అంటారు. మరి గత నాకు ఒక బిడ్డ లేపాయే భగవంతా, ఈ ఎండి ఉండి ఎవరి పాలు, ఈ బంగారం ఉండి ఎవరి పాలు? నా భర్త వచ్చి వేలైతున్నది. నా భర్త వచ్చినంటే నా భర్త ఒక ప్రాణాలు కడుక్కొని పైన చల్లుకొని భవనాలలో నింపుకున్నాక ఆడివిల్ల పొలము నేను కోరుకుంటానన్నది కావరద సుందరియా. ఆగో భర్త రాకడ కొరకు ఎదురు చూసుకుంట భవనాలల్ల మిద్దెల్ల మేడల్ల ఉండరు గాని ఆగో రాజుల కచేరి మీదనయ్యో ఎడమన ఎండి పోసుకుని గుడిన బంగారం పోసుకుని అడిగిన వారికి అంతే దానం అంటాడు, అడిగిన వారికి అంతే దానం అంటాడు. వాళ్ళు చూసి వస్త్రాలు పెడతాడు, పొట్ట చూసి భోజనం పెడతాడు. దాన ధర్మం లోపల గొప్పైన పేరు వెళ్ళిపోతున్నాడు ఆనందమారాజు. బాధపట్టే టైం అవుతుంది. నా భార్య వరద సుందరి దేవి నా కొరకు ఎంత ఎదురు చూస్తున్నదో. కొడుకులారా, నేను వచ్చినాక దాన ధర్మాలు బంధు పెట్టకుండ్రి. దానము శరణి పదార్థము, ధర్మము శరణి పదార్థం. కోట్ల రూపాయలు నగని కొంపల్లో పడుతుంది కానీ కాట పెట్టినాడు కాసుగా మన ఎంబడు రాదు. కొడుకులారా, నా అందుకొరకు నేను అయిన నచ్చిదాకా రాజ్యం పైలము దేశం పైలమా అని ఆ రాష్ట్ర మంత్రుల చేతుల రాజ్య పరిపాలన పెట్టి భార్య ఉన్న భవనాలకు బయలుపోతున్నాడు ఆనంద మహారాజు.